Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ప్రతి ఒక్కరి ఫేవరెట్ డిష్ అయిన నూడిల్స్. అయితే ఎప్పుడు చేసుకునే లూజ్ నూడిల్స్, మ్యాగీ, ఈపీ కాకుండా ఓసారి ఇలా టేస్ట్లో హెల్త్లో బెస్ట్ అయిన Hakka Noodles ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. మరి ఆలస్యం చేయకుండా నేను మా ఇంట్లో రెగ్యులర్గా చేసే ఈ హక్కా నూడిల్స్ను మీకోసం చూపిస్తున్నాను. ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళి చూసేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి అప్రాక్సిమేట్లీ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అంటే అర లీటర్ వరకు వాటర్ను పోసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకోండి. వాటర్ ఇలా మరిగేటప్పుడు నూడిల్స్ ప్యాకెట్ను ఓపెన్ చేసుకొని నూడిల్స్ని వేసుకోవాలి. ఇక్కడ నేను కంప్లీట్గా ఒక ప్యాకెట్ తీసుకుంటున్నాను. చింగ్స్ కంపెనీ Hakka Noodles వాడుతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది ఇది. ఇలా ఉడికేటప్పుడు ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటే నూడిల్స్ అతుక్కోకుండా సపరేట్గా వస్తాయి. అయితే నూడిల్స్ ఉడికేటప్పుడు ఇలా మధ్య మధ్యలో ఇలాంటి స్పూన్తో నూడిల్స్ను ఇట్లా విప్పినట్టు చేయండి. అప్పుడు నూడిల్స్ లోపల వైపుకు అన్నీ ఈవెన్గా ఉడుకుతాయి. ఇలా ఒక త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని స్టెయినర్లో వేసుకోండి. ఎక్సెస్ వాటర్ పూర్తిగా వెళ్ళిపోయే వరకు ఇలా స్టెయినర్లో వేసి ఒక టూ మినిట్స్ అలా వదిలేసేయండి. టూ మినిట్స్ తర్వాత ఇవి మరీ ఒక్క దగ్గరికి గట్టిగా కాకుండా ఇలా నూడిల్స్ను కొంచెం ఓపెన్ చేసేయండి. చూడండి, మనం ఆయిల్ వేసి ఉడికించడం వల్ల ఇలా పొడి పొడిగా విడివిడిగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరొక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ నూడిల్స్కి ఎప్పుడైనా ఆయిల్ చాలా చాలా తక్కువగా పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, ఒక క్యారెట్ను ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఒక క్యాప్సికమ్ను కూడా ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మంటను సిమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు కలుపుతూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇక ఇంకా మీకు ఇష్టముంటే క్యాబేజీ, బీన్స్ అలాంటి వెజిటేబుల్స్ని కూడా సన్నగా తరుక్కొని వేసుకోవచ్చు. తర్వాత మూడు నాలుగు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోండి. కొన్ని కరివేపాకు రెమ్మలు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేసుకోండి. వేయించిన జీలకర్ర పొడి అనేది పూర్తిగా ఆప్షనల్. తర్వాత ఒక టీ స్పూన్ సోయా సాస్, ఒక టీ స్పూన్ వెనిగర్, రెండు చెంచాల టమాటో కెచప్ వేసుకోండి. ఇవి వేసుకుంటే నూడిల్స్ బయట కొంటే ఎలా ఉంటుందో ఆ టేస్ట్ వస్తుంది. ఇలా సాస్లన్నీ వేసి ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాతనే మనం ఉడికించి స్టెయినర్లో వేసుకున్న నూడిల్స్ వేసి మనం వేసిన సాస్లన్నీ నూడిల్స్కు చక్కగా పట్టేలా ఇలా ఈవెన్గా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని మళ్ళీ ఈ నూడిల్స్ను పైకి కిందికి కదుపుతూ మరొక రెండు నిమిషాల పాటు ప్యాన్లో ఉడికించుకోవాలి. మనం వేసిన నూడిల్స్ కంప్లీట్గా వేడెక్కిన తర్వాత మనం వేసిన మసాలాలు కూడా చక్కగా నూడిల్స్కి పట్టిన తర్వాత ఇలా పొగలు పొగలు వచ్చేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అప్పుడు సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని టేస్ట్ చేయండి. నూడిల్స్ ఎప్పుడైనా వేడివేడిగా తింటేనే బాగుంటుంది. చల్లారినాక తింటే అస్సలంటే అస్సలు బాగోదు. నాకైతే మరి మీరు ఎలా తింటారో కూడా నాకు కమెంట్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ఈ నూడిల్స్ను నేను చెప్పిన కొలతలు టిప్స్తో మీరు కూడా చేసి చూడండి. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా వస్తాయి. మరి ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.